నేను వచ్చినాను సింగే, నేను వచ్చినాను సింగే.
ఏ స్వామి,
ఉండు నీ అమ్మ మునవేనా.
నేనంటక్క ఆవులు అడిగి పోలే పెద్ద పుల్లి కావులు పెడితే ఇంకా తినేకుంటా ఉంటాయి ఆవులు.
ఈ నీ అమ్మ పెట్టే దగ్గర రాయి వాడు ఏమన్నా చంపేసి నీ పట్టుకోండా పోతే పని.
అవి పోతే బానే స్వామి. ఏమి చేసి నువ్వు వచ్చింటావుర ముండా, నువ్వు వచ్చింటావు ముండా. అడుగు.
నాకేం తెలుసు మా వైనా.
నా ఏం తెలుసు అమ్మ తెలిసినా?
ఎప్పుడు నీ అమ్మ నువ్వు వచ్చి నా కొడుకు బండి ఎత్తుకొని మళ్ళా పోతావా? నీ అమ్మ లోపల నా కొడుక
ఏమంటారు స్వామి?
నీ అమ్మ మళ్ళా నోటు వచ్చినా అంటే
నాయనా ఏమన్నా జాతర
నీ అమ్మ
ఏమంటే స్వామి?
బిడ్డకు చీరలో పెట్టింది తల్లి.
మేకలంటే ఏం చేసి వచ్చినావు చెప్పు.
మేకాలను అది చెప్తే ఇదిగో స్వామి.
ఏయ్!
ఆహా, మేకాలను కొట్టకులో, మేకాల మందములో, మేకాల మందములో తోలేసి కావులు పెట్టి నేను వచ్చినాను సింగి, నేను వచ్చినాను.
అమ్మా వాడికి రాదంటావా? ఓ మేకలో మందకు తోలి
స్వామి, మేకల మందకు తోలి షరతు పులి కావులు పెడితే ఇంకా తినకుండా ఉంటుంది కదయ్యా.
ఇంకా తినేకని ఉంటాయా? వాడేం సంసారం కావాలనుకున్నాడా?
అది కదా
బిడ్డలు కావాలనుకున్నాడా? పెండ్లాం కావాలనుకున్నాడు అయితే ఒక వారం పంపించేస్తాడా?
అంతే సార్. అది పోతే స్వామి. ఓహో గొర్రెలా ఏమి చేసే గొర్రెలా.
గొర్రెలు జరుగుతున్నాడు అడుగుకుండా.
స్వామి, రా స్వామి.
నేనేమని అడగను నువ్వు.
అడుగురా.
అడిగి పట్టున్నా ఏమా?
గోరి గోరి కట్టేస్తా స్వామి, గోరి.
నీకు.
ఆహా, ఏయ్! గొర్రెల గుట్టముదోలి, గొర్రెల గుట్టముదోలి, గొర్రెల గుట్టముదోలి, అయ్యో కావులు పెట్టి నేను వచ్చినాను తిరిగి, నేను వచ్చినాను తిరిగి. పెట్టి నేను వచ్చినాను స్వామి.
ఇంకా తినేకున్నాక స్వామి.
ఉంటాయా ఆయమ్మ?
స్వామి, స్వామి, స్వామి.
వానికి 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 చేసి.
ఏమి చేయాలి?
నువ్వు వస్తున్నావు ముండా, నువ్వు వస్తున్నావు ముండా.
ఏమి చేస్తే?
నువ్వు వస్తున్నావు దొంగ, నువ్వు వస్తున్నావు ముండా.
చూడండి స్వామి,
ఏమో వానికి ఏం పని పిలుస్తుందా?
బిడ్డ లేదంటే స్వామి పాలు పడి వస్తారు.
పాలు తాగుతావు కదా.
చూడు, 9 నెలలు మోసి 10వ నెలలో అమ్మకన్ని సాకి పెంచింది. పెట్టలేదు, ఏం చేసినావు చెప్పు.
కదా స్వామి.
ఏమే?
ఎన్నాళ్ళు మోసిందంటావు? ఎన్నాళ్ళు మోసింది స్వామి?
9 నెలలు.
9 నెలలు.
స్వామి.
ఈ ఊరిని మోసింది స్వామి.
ఆయమ్మ పెట్టిన.
నన్ను ఏమన్నా ఒకనాడు మోసిందా?
నువ్వు మోయకి, నిన్ను మోయకనే ఆమెకు పెట్టట్లు పుట్టా.
ఎన్నాళ్ళు పాలు ఇచ్చింది స్వామి?
ఒక సంవత్సరం.
సంవత్సరం పాలు ఇచ్చింది. నాకేమన్నా ఒకనాడు ఒక అర్ధ లీటర్ ఇచ్చిందా?
ఫస్ట్ నువ్వే కదా తాగిండేది. అది చెప్పు నీ అమ్మ, ఫస్ట్ నువ్వు తాగింది.
కాదు స్వామి, పిల్లల మీద అంత భ్రమ ఉందే. కాదు స్వామి, కన్నిన దానికి అట్లుంటే స్వామి, మోటార్లు ఎవరు స్వామి?
మొగిన మీద ఉండేది వద్దా? కష్టపడి. మీవే.
కంపెనీ ఎవరిది?
మీవే.
మాటలు మీ అమ్మ మెండగాని.
నువ్వు పోయే లజ్జ నీ. స్వామి, ఇది నాకొద్దు స్వామి.
స్వామి, ఎట్లా ఇత్తనాలున్నా భూమి లేకుంటే ఏడ స్వామి పండేది?
ఇలా నాకొద్దు స్వామి ఇది.
నీ మాట కరెక్ట్. భూమిలో వేస్తేనే కదా.
భూమిలో వేస్తేనే కదా స్వామి.
భూమి వాడితే మనకు మీది.
ఈ మోటి కారకి నా అవతల పెట్టుకోండి.
నీకు ఈ నుంచి పని చేయడానికి ఉందా?
కారు కారు బాగుండింటే కొంపకి చేతి వచ్చినా.
నాకే స్వామి. చూడు స్వామి, ఈ అనుమానం తీరాలంటే ఏం చేయాలో చెప్తాను.
స్వామి, స్వామి, నా అనుమానం తీరాలంటే 7 బండ్లు కట్లు కొట్టుకొచ్చి ఫస్ట్ గుండం దిగి, గుండం దిగి
పక్కచ్చి నమ్మని పిలుచుకొచ్చి గాలి ముండపోయా కొడుకు.
స్వామి,
బాగుంటుంది.
తొగి.
ఏడు బండ్లు కట్టేసి, అగ్గి పెట్టించి, కంసాలే కాలే కట్టెల్లో గడ్డపార వేస్తా స్వామి.
వేసి, ఆ. ఆ. వేస్తాను.
ఈ గడ్డపార వేస్తే ఈ గడ్డపార ఎర్ర కాలి.
కాలి.
స్వామి, ఈ గడ్డపార ఎత్తాలి స్వామి.
ఆ.
కట్టింది చీర కాలకూడదు.
కాలకూడదు.
పెట్టింది పూలు వాలకూడదు.
వాడకూడదు.
ఈ గడ్డపార ఎత్తితే అప్పుడు ఇది నిజమైన పతివ్రత నేను నమ్ముతాను స్వామి.
అగ్నిగుండములోకి దిగి గడ్డపార ఎత్తి నీ చేతికి వెళ్ళ.
అవును స్వామి.
అంతే కదా?
అంతే.
ఓకేరా? ఓకేరా?
అప్పుడు నిజమైన పతివ్రత స్వామి.
ప్రపంచానికి పతివ్రత నమ్మకరా?
చూడు స్వామి, ముళ్ళు వంకాయలుంటే దావలో భయపడాల.
ఎవరు?
నా పతివ్రత ధర్మం బాగుండి, మా ఇల్లు దేవుడు కొల్లాపూరి ఎల్లమ్మ నాకు సాస్తాగా ఉంటే, నేను తప్పు చేసింటే ఇక్కడే నాశనమే, నల్ల మొగలు ఎత్తుకొని అవును స్వామి.
కనిపెట్టిండే మానవులు లేడు.
చూడు స్వామి, ఇప్పుడే నేను సత్యం చేస్తాను.
చేయమ్మా.
మీరు అక్కడ ఉండండి స్వామి.
మేము ఇదిగో.
మళ్ళీ నువ్వు ఉంటే అనుమానం నా బట్ట పెట్టుకో.
నేను పెట్టుకున్నానేమో.
నువ్వు అన్ని ఎత్తేస్తే మిమ్మల్ని.
అవునా?
నేనాడా రంగాడిని, నా రంగులన్న దూపరా రాజా మొగుడా, నేనాడా రంగాడిని.
లేదు,
లేదు, లేదు. మీరు శక్తిమంతులు, మేమే లంజలు.
నాకు ఎప్పుడో తెలుసు.
నువ్వు వాళ్ళ అమ్మతాను కాకపోతే ఇంకేడన్నా
స్వామి, ఊరికే కట్టుకుంటే పెళ్ళాము నన్ను మనిషి కదా స్వామి.
నీ బతుకంటే ఇట్లే చెడిపోతాండేది.
నీ బతుకు బాగుపడతాను స్వామి.
ఇంకేమే?
వాళ్ళకే స్వామి గూర్లు ఉంటాయి. ముగ్గురు పెళ్ళాలు ఉన్నాడు.